హలో అండి, welcome to my channel. ఈరోజైతే Saturday Sunday two days vlog ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ సాటర్డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం సేమియా ఉప్మా చేస్తున్నాను. స్టెయిన్లెస్ స్టీలు ఫ్రై ప్యాన్లో చేస్తున్నాను. రీసెంట్గా తీసుకున్నాను కదా కుక్వేర్ సెట్. అయితే ఆ వీడియోకి ఒకరు కామెంట్ చేశారనమాట, అడుగంటినట్లు అవుతుందా అని. ఈ ఫ్రై ప్యాన్ అయితే కొంచెం అడుగంటినట్లు అవుతుంది. సేమియా ఉప్మా అయితే బాగానే వచ్చింది. పన్నీర్ ఫ్రై అలా చేసినప్పుడు కొంచెం అడుగంటుతుందనమాట. క్లీనింగ్ అయితే ఈజీగానే ఉంది, తీసుకోవచ్చండి, పర్లేదు. మరి అంతగా మాడటం అయితే లేదులేండి. ఇంకా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటే తెలుస్తుంది నాకు కూడా ఏమన్నా కర్రీస్ చేసినప్పుడు. రీసెంట్గా న్యూట్రీ ప్రో జ్యూసర్ మిక్సర్ తీసుకున్నాను కదండి, దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాను చిన్న మిక్సీ జార్లో. చాలా మంచిగా గ్రైండ్ అయిపోయింది. తక్కువ క్వాంటిటీ అయినా కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేసే మిక్సర్ గ్రైండర్లో కొంచెం కొంచెం వేస్తే మెదగదు కదా సరిగ్గా, అలా కాకుండా మంచిగా మెదిగిందనమాట. అదే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ లంచ్లోకి అయితే ఎగ్ పులుసు చేశాను. ఇంకా మా చిన్నోడికేమో పన్నీర్ రైస్ చేస్తున్నాను. ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు, పన్నీర్ పీసెస్ వేసుకొని, ఇంకా ఉడికించుకున్న రైస్ కూడా వేసుకొని పైనుంచి కొంచెం ఉప్పు, మిరియాల పొడి వేసుకుంటే పన్నీర్ రైస్ అయితే రెడీ అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా. సాటర్డే అయితే నాన్ వెజ్ తింటామండి మేము. ఓన్లీ మండే థర్స్డే తినమన్నమాట. మెంతి పొడి అయిపోయింది, ఇంకా దానికోసం మెంతులు వేయించి పొడి పట్టుకుంటున్నాను. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. స్మెల్ కూడా బాగుంటుంది ఇలా వేయించుకొని మిక్సీ పడితే. సరిగ్గా వేగకుండా మిక్సీ పట్టామనుకోండి ఎక్కువ రోజులు ఉండదనమాట, మళ్ళీ స్మెల్ కూడా అంతగా ఉండదు. ఇంకా ఇక్కడ గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. పులుసు కూరల్లో పక్కాగా మెంతిపొడి వేస్తేనే బాగుంటుంది కదా అండి. అలానే సాంబార్లో కూడా మెంతిపొడి ఎంత వేస్తే అంత బాగుంటుందన్నమాట. హాలిడే రోజు మాత్రం కాసేపు అలా బయటికి వెళ్ళొస్తేనే హాలిడే అన్న ఫీల్ ఉంటుంది కదండి. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇంకా మేము కూడా రెడీ అయ్యామన్నమాట అలా వెళ్ళొద్దామని. మాకు దగ్గరే ఉంటాయన్నమాట, పక్కనే కూరగాయల మార్కెటు, విశాల్ మార్ట్, రత్నదీపు అలా అన్నీ ఉంటాయి. ఇంకా ఇక్కడ లెన్స్ కట్కి వచ్చాము మా హస్బెండ్ స్పెట్స్ చూస్తా అంటే.
ఇంకా కొన్ని కూరగాయలు, పిల్లలకి స్నాక్స్ కోసం కొన్ని ఐటమ్స్ తీసుకొని వచ్చాము. ఇంకా ఇదిగోండి ఆకుకూరలు. ఈ కొత్తిమీర కట్ట అయితే ఫార్టీ రూపీస్ అనమాట. రేపు సండే రోజు గోంగూర మటన్ చేయాలని గోంగూర కూడా తీసుకొచ్చాను. పిల్లల కోసం బ్రెడ్, చీజు, కార్ను అవన్నీ తెచ్చాను, బ్రెడ్ పిజ్జా చేద్దామని. ఈ డేట్స్ ఆఫర్లో ఉన్నాయి, అవి తీసుకొచ్చాను. ఈ స్పైసెస్ కూడా అయిపోయాయి అన్నమాట. ఇంకా అవన్నీ ఫిల్ చేసుకుంటున్నాను. ఇంకా రాగానే పిల్లలైతే బ్రెడ్ పిజ్జా చేసిమన్నారనమాట. ఇంకా వాళ్ళకి చేసి ఇచ్చాను. ఫుల్ రెసిపీ అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా రోజు నైట్ అయిపోయింది కదా, వీడియో తీయలేదన్నమాట. జస్ట్ మొత్తం రెడీ అయ్యాక ఒక చిన్న క్లిప్ తీశాను. ఇదిగోండి చాలా టేస్టీగా వచ్చిందండి అసలు. మెయిన్ చీజ్ కార్న్ వల్ల బాగుందన్నమాట. కొత్తిమీర చాలా తీసుకొచ్చాను కదా అండి, ఆ నైట్ అయితే నేను కట్ చేయలేను దాన్ని, అందుకనే ఇలా ఒక కాటన్ చున్నీని తడుపుకొని దాంట్లో గోంగూర కొత్తిమీర పెట్టేశాను. మార్నింగ్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా చెయ్యండి ఎప్పుడైనా మనం కట్ చేయటానికి టైం లేనప్పుడు. ఇంకా ఇదైతే సండే మార్నింగ్ రోజు టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చేసారు మా హస్బెండ్. రోజు రొటీన్గా కాకుండా కొంచెం అప్పుడప్పుడు ఇలా బయట నుంచి తింటే కూడా బాగుంటుంది కదా, మనకు కూడా కొంచెం పని తగ్గినట్లు ఉంటుంది. లేదంటే ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ రెడీ చేసి అసలు సాటర్డే సండే చాలా ఎక్కువ వర్క్ ఉన్నట్టు అనిపిస్తుంది. పిల్లలు హస్బెండ్ ఇంట్లో ఉంటారు, అంతా హడావుడిగా సందడి సందడిగా ఉంటుంది. కానీ మనకి మాత్రం వర్క్ చేసి చేసి చాలా అలసిపోయినట్లు అవుతూ ఉంటుంది కదా అండి. అందుకని బ్రేక్ఫాస్ట్ బయట నుంచి తెమ్మని చెప్పాను. ఇక్కడ ఉడిపి ఆరాధ్య హోటల్ నుంచి తెచ్చారు. అసలు చాలా బాగుందండి ఈ టిఫిన్ అయితే. మళ్ళీ ప్రైస్ కూడా చాలా తక్కువ అనమాట, హైజీన్గా ఉంది. ప్యాకింగ్ చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుందన్నమాట. ఆ దోశ అయితే నీరు దోశ అంట, మీకు తెలుసా నీరు దోశ? ఎప్పుడైనా తిన్నారా? కొబ్బరి వేసి చేస్తారంట ఆ దోశ. ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయాలి. ట్రై చేస్తే మాత్రం మీకు కూడా షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ ఫిష్ తీసుకొచ్చారు, ఒక టూ ఫిషెస్ ఫ్రై చేస్తున్నాను మా హస్బెండ్ కోసం. నేను పిల్లలైతే ఈ ఫిషెస్ తినము. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ మిక్స్ చేసుకొని ఇలా ఫిష్కి మొత్తం పట్టించేసి ఫ్రై చేశాను. చాలా బాగుందని చెప్పారు మా హస్బెండ్ అయితే.
ఫిష్ అయితే ఫ్రై అవుతుంది. ఇంకా ఇక్కడ బగారా రైస్ కోసం తాలింపు చేస్తున్నాను. అలానే కర్రీ ఏమో గోంగూర మటన్ కూడా చేస్తాను. ఈరోజు స్పెషల్స్ అవే. ఇంకా చికెన్ కానీ మటన్ కర్రీ కానీ చేసినప్పుడు ఇలా సింపుల్గా బగారా రైస్ చేసుకున్నాం అనుకోండి, కర్రీస్ ఇంకా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. బగారా రైస్లో తింటూ ఉంటే కర్రీ కొంచెం సరిగ్గా లేకపోయినా మంచి కుదరదు కదా ఒక్కోసారి, అలాంటప్పుడు బగారా రైస్తో తిన్నామనుకోండి చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇదిగోండి ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఈ బగారా రైస్ రెసిపీ అయితే అందరికీ తెలిసిందే కదా అండి, అదే ప్రాసెస్లో నేను కూడా చేస్తాను సింపుల్గా. ఇంకా ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా గోంగూర మటన్ కర్రీ కోసం అయితే కుక్కర్ పెట్టేశాను. సరిపడా ఆయిల్ వేసుకొని ఒక రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసేసి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా మగ్గించుకొని మనం మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం మటన్ కూడా మగ్గించుకున్నాక సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ కేజీ మటన్ అనమాట. దీనికి ఒక రెండు చిన్న కట్టలు అనుకోండి అంతా గోంగూర వేస్తున్నాను. గోంగూరనైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడే అయితే వేయకూడదు, మటన్ కాసేపు ఉడికించుకున్నాక విజిల్స్ పెట్టి అప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి నైట్ కొత్తిమీర చూపించాను కదా, మార్నింగ్ వరకు ఇలా ఉందన్నమాట. ఇంకా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా నాకు కొంచెం టైం పట్టేటట్లుంది, అందుకనే మళ్ళీ నీళ్ళు చల్లానమాట. ఫ్రిడ్జ్లో పెడదామన్నా అంత పెద్ద కట్టకి ప్లేస్ ఉండదు కదా, అందుకనే అలానే ఉంచానన్నమాట. ఇంకా ఇక్కడ మటన్ కూడా కొంచెం మగ్గాక సరిపడా ఉప్పు కారం వేసుకొని కాసేపు మగ్గించుకొని సరిపడా ఎసరు కూడా వేసేసుకొని ఒక four whistles four to five whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇదిగోండి, ఒక ఫైవ్ విజిల్స్ వచ్చాయి. ఇంకా ఇప్పుడు గోంగూర కూడా వేస్తున్నాను. ఇంకా గోంగూర వేసాక కూడా మళ్ళీ ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా గోంగూరని పేస్ట్ చేసి వేసుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే పేస్ట్ ఏం చేయకుండా ఇలా వేసాను, బాగుంది. ఇలా కూడా మంచిగా చిక్కగా వచ్చిందనమాట గ్రేవీ. ఇంకా ఇప్పుడు ఫైనల్గా గరం మసాలా కూడా వేస్తున్నాను. ఈ గరం మసాలా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇదిగోండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చిక్కగా వచ్చిందనమాట. చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి ఇలా కూడా ఒకసారి. ఇంకా బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి. ఇంకా పిల్లలకైతే సండే నైట్ గుర్తొస్తాయి అన్నమాట హోంవర్క్స్ ఉన్నాయని. ముందు రోజు అయితే మాకేమీ హోంవర్క్స్ లేవు అని చెప్తారు. ఇంకా నైట్ చెప్తారనమాట హోంవర్క్ ఉంది అని, అప్పుడు గుర్తొస్తుంది వాళ్ళకి.
Winter, autumn, summer, spring.
project ఉందంట, ఇలా ప్రింట్ తీసుకురమ్మన్నారంట Seasons. ఇంకా ఒక ప్రింట్ తీసాము. ఇటు నువ్వు చెప్పు. Not
Tie.
wandered walked.
Walk around slowly in a casual way.
మా చిన్నోడికి ఒక రివార్డ్ వచ్చిందండి, హానర్ రివార్డ్ అంట. వాళ్ళ క్లాస్లో థర్టీ మెంబర్స్ దాకా ఉంటారు, త్రీ మెంబర్స్కి ఇచ్చారంట. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. వాళ్ళ మేడం కూడా చెప్పారు కాల్ చేసి. అంతే అండి. Thank you for watching.